ఆయన అసలు బియాండ్ our imagination. Easter అనేది చాలా మనిషికి ఒక గొప్ప వరం అండి. It's a blessing to the entire world. చాలామంది అనేవాళ్ళు నాకు ఆయన్నే కాపాడుకోలేము, అన్నేం కాపాడతాడు అని. కానీ వాళ్ళకి రీజన్ తెలియదు పాపం. ఆయన వచ్చిందే చనిపోవడానికి. మనుషులు చంపలేదు ఆయన్ని. People did not kill him. అన్ని బాధలు పెట్టారు, అన్ని చేశారు. చేసిన తర్వాత శిలువ మీద ప్రతి ఒక్కరి కొరకు ఆ వెల చెల్లించిన తర్వాత it is finished అంటాడు. సమాప్తమాయను, I paid the price God now. అప్పుడు అంటాడు, నా ఆత్మను నేను మీకు అప్పగించుకుంటానని ఆయనకు తన్ను తానుగా అప్పగించారే కానీ, but nobody can kill him, nobody.
యేసుక్రీస్తు ప్రభు వారి నామంలో మీ అందరికీ శుభాభివందనాలండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మరి ఒకసారి గుడ్ ఫ్రైడే గురించి అనిల్ కుమార్ గారి వింత బోధ అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. ప్రపంచంలో చాలామంది గుడ్ ఫ్రైడే జరుపుకోవాలి, గుడ్ ఫ్రైడే జరపవచ్చు అని చెప్తూ ఉంటారు. సతీష్ కుమార్ కానీ, అనిల్ కుమార్ కానీ, ప్రవీణ్ కుమార్ కానీ, లేదంటే స్టీఫెన్ పాల్ కానీ, Shyam Kishoer అనబడిన వాళ్ళు కానీ, వీళ్ళందరూ కూడా గుడ్ ఫ్రైడే జరుపుతుంటారు. ఈ గుడ్ ఫ్రైడే జరపవచ్చా? ఒకవేళ జరిపితే శాపమా? ఈ గుడ్ ఫ్రైడే జరపమని బైబిల్ చెబుతుందా? అపోస్తులు ఎప్పుడైనా కూడా బైబిల్ గ్రంథంలో గుడ్ ఫ్రైడే జరిపినట్టు ఉందా అనేటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. చాలామంది యొక్క ఉద్దేశము మళ్ళీ మరియు వారు అనేటువంటి మాటలు, అపోస్తులు జరపకపోయినా కూడా మనము జరిపితే తప్పు అనేటువంటి వాళ్ళు, తప్పు లేదు అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. గుడ్ ఫ్రైడే అపోస్తుల ఎప్పుడూ జరపలేదు, క్రొత్త నిబంధన అనుమతించలేదు, కానీ వీరు జరుపుతున్నారు. వీరేమంటారంటే తప్పు లేదు అంటారు. మరి ఒకసారి మీకు తెలియచేసేది మత్తయి సువార్త 26వ అధ్యాయము 69వ వచనంలో కానీ, మార్కు సువార్త 14:66, లూకా సువార్త 22:56, యోహాను సువార్త 18:25. ఈ నాలుగు చోట్లలో పేతురు ముంగిటి క్రింది భాగములో ఉండగా ప్రధాన యాజకుని పనికత్తెలలో ఒకటి వచ్చి పేతురు చలి కాచుకొనుచుండుట చూచెను అని వ్రాయబడింది. పేతురు చలి కాచుకొనుచుట చూచింది ప్రధాన యాజకునిలో ఒకని పనికత్తె. ఇదే మాట లూకా సువార్తలో కూడా వ్రాయబడింది. ఆ మంట వెలుతురులో అతడు కూర్చుండుట చూసి అతన్ని తేరి చూసి వీడును అతనితో కూడా ఉండెనని చెప్పాను.
యోహాను సువార్తలో సీమోను పేతురు నిలువబడి చలి కాచుకొనుచుండగా వారతనిని చూసి, నీవు ఆయన శిష్యులలో ఒకడువు కావా అని చెప్పగా అతడు, నేను కాను, నేను ఎరుగను అనెను. ఇక్కడ బైబిల్లో క్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినది చలికాలము, పేతురు చలి కాచుకొనుచుండగా అనేది ఈ నాలుగు సువార్తలు క్లియర్గా వ్రాయబడి ఉన్నాయి. మనం కన్ఫ్యూజ్ కావాల్సినటువంటి అవసరత లేదు. నాలుగు సువార్తల్లో కూడా వ్రాయబడింది పేతురు చలి కాచుకొనుచుండగా. అయితే మన Brother Anil Kumar అన్నట్టు గుడ్ ఫ్రైడే రోజు ఆయన వెళ్ళి ప్రసంగాలు చేసి గుడ్ ఫ్రైడే జరుపుకోవచ్చని చెప్తున్నాడు. అయితే క్రొత్త నిబంధన గుడ్ ఫ్రైడే జరపమని ఎక్కడ కూడా లేదు. అపోస్తులు ఎక్కడ కూడా వారు సంవత్సరానికి ఒకసారి క్రీస్తు సిలువ వేయబడినటువంటి దినాన్ని వారు జ్ఞాపకము చేయలేదు. అంటే వారు సిలువ వేయబడినది ఈ సంవత్సరము, రండి మనం ఫెస్టివల్ చేసుకుందామా అనే రీతిగా వాళ్ళు ఎక్కడ వారికి జ్ఞాపకం చేయలేదు. కానీ వారు వెళ్ళి సిలువను గూర్చిన వార్తను చెప్పారు. సిలువ అనేది ఒక విగ్రహము. మానవుడికి రక్షణ సిలువ ద్వారా రక్షణ లేదు, రక్షణ క్రీస్తు ద్వారా. క్రీస్తు మన కొరకు సిలువ వేయబడ్డాడు, అది చెక్క. క్రీస్తు కార్చిన రక్తము ద్వారా మానవులకు పాప విమోచన కలుగుతుంది. క్రీస్తు ప్రభువారు మరణించటానికి ఉపయోగపడిన ఒక వస్తువు అది. క్రీస్తు ప్రభువారిని వదిలిపెట్టి నువ్వు ఆ వస్తువును పట్టుకున్నావు అంటే అది నిర్జీవమైనటువంటి వస్తువు. ఈయన జీవము కలిగినటువంటి ఆయన, జీవము కలిగినటువంటి ఆయనను వదిలిపెట్టి నిర్జీవమైన వస్తువును నువ్వు పట్టుకోకూడదు. క్రీస్తు సిలువ వేయబడ్డాడు, మరణించాడు, ఆ సిలువలోంచి బయటకు వచ్చాడు. క్రీస్తు ఇక సిలువలో లేడు. వీరు సిలువనెత్తుకొని తిరుగుతుంటారు చాలామంది. గుడ్ ఫ్రైడే అని చెప్పి సిలువను మోస్తున్నామని చెప్పి సిలువనెత్తుకొని తిరుగుతుంటారు. క్రీస్తు సిలువ వేయబడినప్పుడు సిలువలో నుంచి బయటికి తీసుకొని వచ్చారు, సమాధిలో పెట్టారు. సమాధి ఆయనను బంధించలేదు, సమాధిలో నుండి బయటకు వచ్చాడు. పరలోకానికి వెళ్ళి తండ్రి కుడి పార్శ్వంలో కూర్చున్నాడు. ఇది బైబిల్ యొక్క సత్యం.
సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుచున్న మనకు అది దేవుని యొక్క శక్తి అయి ఉన్నది. అపోస్తులు ఎప్పుడు సిలువనెత్తుకొని తిరగలేదు. ఆ సిలువను అనేది ఒక విగ్రహము. అది సిలువను నీవు ఎత్తుకొని తిరుగుతున్నావు అంటే నీవు ఒక విగ్రహారాధికుడితో సమానం. జీవము గల దేవుణ్ణి వదిలిపెట్టి నీవు విగ్రహముల వైపు తిరిగిన వాడితో సమానము. అయితే ఈ సిలువ అనేది ప్రతి సంవత్సరము సిలువ పండగ, గుడ్ ఫ్రైడే, అందరు రండి ఈస్టర్ చేసుకుందామని చెప్పటం అనేది పాపము. చాలామంది అనొచ్చు, నువ్వు ఎలా పాపం అని అంటావు అంటే, బైబిల్లో చెప్పబడినది చేయటమే పాపం, దేవుని ఆజ్ఞను అతిక్రమించటమే పాపము. ఒకవేళ అది మంచిది కావచ్చు అని మీరు అనుకోవచ్చు. చాలామంది అంటారండి, ఈస్టర్ గుడ్ ఫ్రైడే ఓకే, ఆ గుడ్ ఫ్రైడే రోజు మనం ఏం చేయట్లేదు, ప్రార్థనే చేస్తున్నాము కదా, పాటలే పాడుతున్నాము కదా, దేవుణ్ణి ఆరాధన చేస్తున్నాము కదా అనేది కొంతమంది యొక్క ఆలోచన. కరెక్టే, కానీ నీవు ఆ విధానము కాకుండా, ఆ విధానం అనే పేరుతో కాకుండా నీవు నిజంగా దేవుని ఆరాధన చేయటానికి నీకు ఈస్టర్కు సంబంధమే లేదు. ఇది సత్యం. అయితే ఈ యొక్క గుడ్ ఫ్రైడే జరిపే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది క్రొత్త నిబంధన సిద్ధాంతము ఎప్పటికీ కూడా దాన్ని అంగీకరించటము లేదు. గుడ్ ఫ్రైడే అనేది ఒక ఆచారములాగా ప్రపంచంలో ఉన్నటువంటి మానవులు అందరూ ఒక ఆచారములాగా పాటిస్తున్నారు. అయితే బైబిల్ ఏం చెబుతుందంటే, అపోస్తుల కార్యము 2వ అధ్యాయం 42వ వచనంలో, వీరు అపోస్తులుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక యుండిరి. అపోస్తుల యొక్క బోధ గుడ్ ఫ్రైడే కాదు. గుడ్ ఫ్రైడే చేయమని అపోస్తులు ఎక్కడ కూడా ఎవరికి కూడా చెప్పలేదు. క్రొత్త నిబంధన ఎప్పుడూ అలా చెప్పలేదు. అయితే మనము క్రీస్తుతో కూడా మరణించాము, సమాధి చేయబడ్డాము, తిరిగి లేపబడ్డాము, క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాము. అది ఎప్పుడంటే బాప్తీసము ద్వారా. పౌలు అంటాడు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను, ఇక మీదట జీవించేది నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. మరి ఇది అపోస్తుల బోధ కానప్పుడు మరి ఎలా పాటిస్తున్నారు ఈ గుడ్ ఫ్రైడే అంటే, మానవుడు కల్పించిన పద్ధతులు. మత్తయి సువార్త 15వ అధ్యాయంలో ఉంటుంది, వారు మానవుడు కల్పించిన పద్ధతులను దైవో ఉపదేశములను బోధించుచు ఆయన్ను వ్యర్థముగా ఆరాధించుచున్నారు.
తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 6వ వచనంలో, సహోదరులారా, మా వలన పొందిన బోధన ప్రకారము కాక అక్రమముగా నడుచుకుని ప్రతి సహోదరుని యొద్ద నుండి తొలగిపోవాలనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు పేరిట మీకు ఆజ్ఞాపించుచున్నాను. పౌలు గారు చెప్పుచున్నాడు, మా వలన పొందిన బోధ ప్రకారము కాక. ఇది అపోస్తుల వలన పొందిన బోధ కానే కాదు. అపోస్తుల వలన పొందిన బోధగిన అయితే అపోస్తులు కూడా ఈ గుడ్ ఫ్రైడే ఖచ్చితంగా పాటించి ఉండాలి. అంటే అపోస్తులకు ఒక బోధ, మనకు ఒక బోధ. అపోస్తులకు ఏ బోధ అయితే ఉందో, అపోస్తులు ఏ సువార్త అయితే ప్రకటించారో ఆ సువార్తనే మనకి ఇవ్వబడింది. అపోస్తులు ఏ లేఖనములు అయితే బోధించి ఉన్నారో ఆ లేఖనములే మనం బోధించుచున్నాము. అయితే ఇది యొక్క బోధ మా వలన పొందిన బోధన ప్రకారము కాక అక్రమముగా నడుచుకున్నాం. అంటే గుడ్ ఫ్రైడే జరిపేవాళ్ళందరూ కూడా అక్రమముగా నడుచుకునేటువంటి వారు, అపోస్తుల బోధయందు నడుచుకునేటువంటి వాళ్ళు కాదని బైబిల్ ఖచ్చితంగా రూఢిగా చెబుతున్నది. తర్వాత మరి ఒక విషయం ఏంటంటే, లూకా సువార్త 9వ అధ్యాయం 23వ వచనంలో, మరియు ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిదినము తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. ఇదండి ప్రభు చెప్పాడు, ఎవరైనా నన్ను వెంబడింపగోరిన ఎడల ప్రతిదినము తన తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. సిలువను ఎత్తుకొని అంటే చెక్క కాదు అది. నీవు సిలువ వేయబడినావు. సిలువ వేయబడిన నీవు క్రీస్తును నీవు వెంబడించాలి. నిన్ను నీవు వెంబడించాలే కానీ సిలువ అంటే అది అక్షరార్థకరంగా సిలువ కాదు అది. అయితే ఈ గుడ్ ఫ్రైడే జరిపేవారు ఎవరంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 4వ వచనంలో, ఒకసారి వెలిగింపబడి పరలోక సంబంధమైన వరమును రుచి చూసి పరిశుద్ధాత్మలో పాలివారై దేవుని దివ్యవాక్యమును రాబోవు యుగ సంబంధమైన శక్తుల ప్రభావమును అనుభవించిన తర్వాత తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయచ్చు బహాటముగా ఆయనను అవమానపరుచుతున్నారు గనుక మారు మనసు పొందునట్లు అట్టి వారిని మరలా నూతన పరచుట అసాధ్యం. అయితే వీరెవరంటే తమ విషయము దేవుని కుమారుని మరలా సిలువ వేసేవారు ఎవరంటే తప్పిపోయినటువంటి వారు. చూసారా, తప్పిపోయినటువంటి వారు మాత్రమే క్రీస్తుకు రెండోసారి సిలువ. ఈ తప్పిపోనటువంటి వారు సిలువ వేయరు. అందుకే వీళ్ళు ప్రతి సంవత్సరము సిలువ పండుగ చేస్తుంటారు, గుడ్ ఫ్రైడే అని.
అది బైబిల్ ప్రకారము తప్పు. ఆ చేసేటువంటి వాళ్ళు ఎవరంటే తప్పిపోయినటువంటి వారు, అసత్యంలో ఉన్నవారు, సత్యంలో నుంచి పడిపోయినటువంటి వారు, ఈ యుగ సంబంధమైన దేవత వారి మనోనేత్రములకు గ్రుడ్డితనము కలగచేసినటువంటి వారు, లేఖనములను పరిశీలించినటువంటి వారు. ఇలాంటి అనిల్ కుమార్ లాంటి ప్రసంగికులు పుట్టగొడుగుల్లాగా పుట్టకొచ్చారు. అనిల్ కుమార్ లాంటి ప్రసంగికులు, అంతర్జాతీయ సువార్తికుడు. He says himself is a international preacher. Wherever he goes, whatever he speaks, but he cannot speak the basic Bible. And he did not learn the basic Bible. This is true. If you don't trust, you can ask Brother Anil Kumar. He cannot know the basic Bible. He must learn the basic Bible. ఆయన బేసిక్ బైబిల్ నేర్చుకోలేదు బ్రదర్ అనిల్ కుమార్. డబ్బుంది బాగా, చాలా ధనవంతుడు, కోటీశ్వరుడు, ఒక రాజశేఖర్ రెడ్డి అల్లుడు. రాజశేఖర్ రెడ్డి అల్లుడని అసత్యము చెబితే అసత్యం సత్యమైపోదు. బైబిల్ గ్రంథం ఎప్పటికీ సత్యము. దేవుని వాక్యమును ఎవరు వక్రీకరించినా కూడా శాపగ్రస్తులు, వారికి పాప క్షమాపణ ఉండదు. దేవుడు క్షమించడు. అది పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకముగా మాట్లాడుట అంటే అర్థమైందంటే, వ్రాయబడినటువంటి గ్రంథాన్ని వక్రీకరించేటువంటి వారందరూ కూడా పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకముగా మాట్లాడేవాళ్ళు. ప్రతి లేఖనము పరిశుద్ధాత్ముడి ద్వారా వ్రాయబడి ఉన్నది. అందుకని ఈ బ్రదర్ అనిల్ కుమార్ లాంటి వాళ్ళు చాలామంది బైబిల్లో లేనటువంటి వక్రీకరించి మాట్లాడే వాళ్ళందరూ కూడా శాపగ్రస్తులు. సహోదరులారా, మీరు ఈ దినమైన లేఖనములను పరిశీలించండి. అది చలికాలము సిలువ వేయబడ్డాడని వ్రాయబడింది. మరలా సిలువ వేసే వాళ్ళు ఎవరంటే తప్పిపోయిన వారని బైబిల్ చెబుతుంది. అంతేగాని అపోస్తులు ప్రతి సంవత్సరము గుడ్ ఫ్రైడే జరిపినట్టు ఒక్క లేఖన ఆధారము లేదు. మనము బైబిల్ నమ్మినట్లయితే బైబిల్లో లేఖనములను పరిశీలించండి. లేఖన ఆధారమే కదా. లేఖనము ఆధారం అంటే లేఖనమే క్రీస్తు అయి ఉన్నాడు. మనకు లేఖన ఆధారములు లేనప్పుడు మనం మాట్లాడకూడదు. అది మాట్లాడటమే పాపము. లేఖన ఆధారము లేనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే బోధిస్తారో ఆ బోధించటమే పాపమని బైబిల్ గ్రంథము స్పష్టంగా మాట్లాడుచున్నది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభాభివందనములు.